హాయ్ ఫ్రెండ్స్, మొన్నటి నుండి నాకు ఫోన్లు కాల్స్ ఇక ఎన్ని అంటే విపరీతంగా వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి. అండ్ ఒక్కదాన్ని కూడా నేను రిప్లై ఇస్తలే. దాంట్లో వచ్చేదంటే జుట్టోడు ఓడరా నిన్ను ఎవడేమన్నారా చెప్పురా వాడిని కొడదాం చేద్దాం. నిజంగా చెప్తా ఉన్నా, వాని పేరు చెప్తే వాడు హైలైట్ అయిదామనే చూస్తుండు వాడు సుత్తా, అందుకే వాని పేరు చెప్తలేను నేను కూడా. కానీ చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చింది ఫ్రెండ్స్. మీ అందరికి చెప్తా ఉంటే ఏంటంటే, నా వీడియోలో ఎవరి ఇన్స్టాగ్రామ్లో అయితే కనబడుతున్నాయో వాడే చేతను కూడా, అంటే అందరు ఇన్స్టాగ్రామ్లో కనబడాయి, ఒక్క కొందరు ఇన్స్టాగ్రామ్లో కనబడతాయి. నేను కొలబరేట్ అయి ఉన్నోళ్ళు కాదు, కొలబరేట్ కాకుండా ఉన్న ఒక చెత్త నా కొడుకున్నాడు ఆ హౌలేగాడే. హౌలో కానీ చూస్తే రేపు ముందట ఫుల్ వీడియో ఎత్తా వాడిని. వాడిని ఎట్లా అంటే ఇక మొత్తం వాడు ఒక ఎట్లా ఫీల్ అవుతా ఉన్నాడంటే వాడు ఒక డైరెక్టరు అది ఇది అన్నట్టు ఫీల్ అవుతుండు. అరే లంబడి కొడుకు, అరే నీ పని అయిపోయింది. నేను ఎన్నిసార్లు వార్నింగ్లు ఇచ్చినా నా వీడియోలు డిలీట్ చేస్తాలో, ఇవన్నీ దగ్గరకు వస్తావు. ఇది ఫైనల్గా చెప్తున్నా, ఈ వీడియో నువ్వు చూసిన వెంటనే నా వీడియోలు కనుక డిలీట్ చేయలేవనుకో, నిజంగా నువ్వు ఆడోనివిరా, నీ వీడియోలు నా దారనే లేస్తాయి అనడానికి ఇది నిదర్శనం రా పిచ్చి నా కొడుక. చూస్తా, ఇది ఫైనల్ వార్నింగ్. ఇంత వార్నింగ్ నేను ఎవ్వనికి ఇవ్వాలి అసలు వీడియోలలో కూడా నేను ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడా. నమ్మక ద్రోహి బద్మాష్ అంటే ఇక నువ్వేరా. ఇక ఫైనల్ ఈ వీడియో చూసినాక నువ్వేం డిసిషన్ తీసుకుంటావు తీసుకో. నేనంటే ఎంత సీరియస్ ఉంటుంది అన్నటువంటి చూపెడతాను నీకు ఒకసారి చూడు.